హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా
చూసారు కదండి, ఇవేనండి ఇసుక దొందలంటే. అయితే మనకి పొద్దున్న అమ్మటానికి వచ్చిన ఆవిడే శుభ్రంగా వీటిని అయితే క్లీన్ చేసేసిందండి. మొత్తం అంతా కూడాను తల దగ్గర నుంచి పొట్ట అంతా కూడా తీసేసి వాటిని అయితే నేల మీద అయితే పామేసి రాయి మీద శుభ్రంగా అయితే కడిగేసి ఇచ్చారనమాట. నేనైతే వాటిని కొంచెం పెరుగు, ఉప్పు, పసుపు అయితే వేసుకొని అయితే కడిగేసాను. మనకు వచ్చి మసాలాలోకి ఒక రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి, కొంచెం మసాలా అయితే అంటే ధనియాలు, లవంగా, చెక్క అవి అయితే కొంచెం అయితే వేసుకొని నేను మొత్తం కూడా ఫైన్గా పేస్ట్ అయితే చేసేసి కొంచెం అయితే ఆయిల్ వేసుకుని అందులో కొంచెం పసుపు అయితే వేసుకొని ఇదంతా కూడా ఒక రెండు పచ్చిమిర్చి అయితే వేసి ముద్దంతా కూడా బాగా ఆయిల్ పైకి వచ్చేలాగా అయితే మగ్గనిచ్చేసానండి. దాంట్లో ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నేను బాగాను గుజ్జు అయితే తీసేసి ఇందులో అయితే వేసేసుకున్నాను. అది కొంచెం ఆయిల్ తేలేక అయితే దీంట్లోకి అయితే ఈ చేప ముక్కలు అయితే యాడ్ చేసేసుకుంటున్నానండి. అంటే చేపలు చేపల్లాగానే ఉంచేసారు, అవి అయితే వేసేస్తున్నాను అనమాట. ఇదంతా కూడా మనకి ఇంకా గరిటె అనేది పెట్టకూడదండి, నేను ఇప్పుడే వేసాను కాబట్టి ముక్కలు వాటిని అయితే కదిపాను అనమాట. ఇందులో అయితే ఫైనల్గా కొత్తిమీర కూడా వేసేసానండి. ఇదైతే మనకి రెడీ అయిపోతూ ఉంటుంది కదా. ఈ లోపు అయితే నేనైతే పప్పు అయితే గ్రైండర్లో అయితే వేసేసుకొని వస్తాను. నేను చెప్పాను కదండి, గ్రైండర్ అనేది నేను లోపలే పెట్టుకుంటానని. చూడండి ఎంత క్లీన్గా అయితే క్లీన్ చేసి ఉందో గ్రైండరు. రోజు కూడా ఇలాగే కడిగేసి అయితే ఉంచుతానండి. ఇలా కడిగేసి ఉంచి ఉంచి అయితే దీంట్లోకి అయితే పప్పు వేసుకుంటానమాట. చూడండి అసలు బయట హోటల్ దగ్గర ఉండే గ్రైండర్స్ అయితే అసలు ఇంత నీట్గా ఉండవన్నమాట. బయట పిండి అమ్మే వాళ్ళు కూడా ఎవరు కూడా ఇంత నీట్గా చేయరండి. అయితే ఇందులో అయితే నేను పప్పు అయితే వేసేసుకుంటానండి. రెండు గిన్నెలు పప్పు అయితే వేసేసి దాంట్లో కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసి నేను స్విచ్ ఆన్ చేసేసుకుంటూ ఉంటాను. అదైతే రెడీ అవుతుంటుంది కదా, ఈ లోపు అయితే నేను ఇంకొక పని అయితే చేసుకుంటానండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్, సపోర్ట్ చేయండి. మీరిచ్చే లైక్, మీరిచ్చే సబ్స్క్రైబ్ నాకు చాలా యూజ్ అవుతుంది. నేను చెప్పాను కదండి, మామూలుగా గోడ మీద కూడా పిండి పడకూడదని చెప్పి క్లాత్ అయితే కట్టుకుంటానని చెప్పాను కదండి. మామూలుగా శారీ అయితే నేను తీసేసింది రూమ్లో అయితే పెట్టేసాను అనమాట. పెట్టేసి నేను ఓన్లీ ఫైనల్గా రూమ్లోనే పెట్టుకుంటానండి, బయట అనేది కాదు. గ్రైండరు ఒక రూమ్ అనేది దీనికి కేటాయించేస్తాను అనమాట. దీంట్లోనే వాడుకుంటాను. దీంట్లోనే మనకి పిండి ప్యాకింగ్ చేసుకునే అన్నీ కూడా ఇక్కడే ఉంటాయండి. నేను అక్కడే ప్యాకింగ్ చేసుకుంటాను, బయట అనేది పెట్టనండి. పిండి ప్యాకింగ్ చేసుకునేవి కూడా నేను కవర్లని, వాటికి వేసే రబ్బర్ బ్యాండ్లని అన్నీ కూడా నేను ఇలా అలమార్లో పెట్టుకుని అయితే ఉంచేసుకుంటానండి. ఫైనల్గా అయితే ఇక్కడే చేసుకుంటాను అనమాట. ఇప్పుడైతే కర్రీ అయితే రెడీ అయిందో లేదో చూసేద్దాం రండి. ఇదైతే ఫైనల్గా అయితే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసింది చూడండి. ఇవి టేస్ట్ అయితే చాలా బాగుంటాయి అంటండి. మాది వెస్ట్ గోదావరి కదా, పశ్చిమ గోదావరి జిల్లా అనమాట. మాకు వచ్చి ఇవి ప్రాజెక్ట్లో దొరుకుతాయండి. ప్రాజెక్ట్లో దొరికినవి రెండు రోజులకు ఒకసారి అయితే ఈ వర్షాకాలంలో వస్తూనే ఉంటాయండి. మాకు ఇవనే కాదు, జల్ల చేపలని, ఇంకా రకాలు ఉంటాయండి. చిన్న చేపలు చాలా వస్తాయండి, చందమామ పరిగెలని అవన్నీ కూడాను. అయితే చిన్న బాగా చిన్న చేపలు అయితే మేము తినమండి, ఎందుకంటే అవి చిన్న చిన్నగా ఉంటే ముళ్ళు ఎక్కువ ఉంటాయి, అదొకటి నీచు వాసన అనేది ఎక్కువ వస్తుందని మేము తినమన్నమాట. అందుకని ఇవి అయితే చాలా బాగుంటాయని తీసుకున్నాము. ఇంతేనండి ఈరోజు వీడియో అనేది. ఫైనల్గా అయితే కర్రీ అయితే అయిపోయిందండి. ఇంకా నా వర్క్ అనేది ఇంకా ఉందన్నమాట, నేనైతే చేసుకుంటాను. ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సబ్స్క్రైబ్, మీరు ఇచ్చే లైక్ నాకు చాలా యూజ్ అవుతుంది. కర్రీ అనేది పర్ఫెక్ట్గా అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఇవాళ వీడియో అయితే మీకు నచ్చితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. అంతేనండి, ఉన్న పని అయితే నేను చేసుకుంటాను. ఇప్పటి నుంచి చేసుకుంటే కానీ నాకు పని అయితే అవ్వదండి. ఇంకా చాలా వర్క్ ఉంది, అంట్లు తోముకోవాలి, చాలా పని ఉందండి. అయితే ఇంకైతే నేను ఉంటానండి. కర్రీ రెడీ అయిపోయింది కాబట్టి మేమైతే భోజనాలు అయితే చేసేసుకొని నాకు ఉన్న పని అయితే నేను చేసుకుంటాను. బాయ్ అండి.